మీరు ఎవరైనా జ్ఞాపకము చేసుకుంటున్నారు మీరు అనంటే వాళ్ళు ఎలాంటి వారై ఉంటారు? వాళ్ళు మేము మీరు బాగా ప్రేమించిన వారై ఉండాలి కదా. మీరు బాగా ప్రేమించిన వారై ఉంటే వాళ్ళని మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటారు. లేకపోతే క్లోజ్ ఫ్రెండ్ అయి ఉంటే వాళ్ళని మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటారు. లేదా బాగా మీరు ఒకళ్ళ ద్వారా బాగా దెబ్బతిన్నారనుకోండి, బాగా తిట్టేశారనుకోండి, వాళ్ళు బాగా మిమ్మల్ని శ్రమ పెట్టారనుకోండి, జీవితంలో మర్చిపోలేరు. ఏ సందర్భం వచ్చినా కానీ వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటారు కదా. పలానోళ్ళు నేను ఏం చేయకుండా ఇలా చేశారు, ఇలా తిట్టారు అని జ్ఞాపకం చేసుకుంటారు. ఎందుకు మనం ఒకళ్ళని జ్ఞాపకం చేసుకుంటాము అని అంటే రెండు రకాలుగా ఉంది. మనల్ని బాధ పెట్టిన వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాము, మనల్ని శ్రమ పెట్టిన వారిని, దుఃఖపరిచిన వారిని జ్ఞాపకం చేసుకుంటాము. అదే సమయంలో మనల్ని ఎవరైతే ఎక్కువగా ప్రేమించారో, మనకి ఎక్కువగా ఎవరైతే సహాయకులుగా ఉన్నారో వాళ్ళని మనము జ్ఞాపకం చేసుకుంటాం. అవును కదండి? హల్లెలూయా. దేవుడు కూడా మనల్ని జ్ఞాపకము చేసుకుంటున్నాడు. యేసయ్య దేవుడు మనల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు? మనము బాగా దేవునికి దేవుని మాట విన్నామని, దేవునితో నడిచామని, దేవుడు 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 అనుకుంటే ఎప్పుడు ఏసే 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 అనుకుంటూ ఉన్నామని, అలా అంత క్లోజ్గా ఆయన ప్రేమించామని ఆయన మనల్ని ప్రేమించాడా? లేదే, ఎవ్వరు కూడా మనం అంతగా ప్రేమించలేదు. అవును కదా? ఇంకా ఎక్కువగా మనం చెప్పాలి అని అంటే దేవునికి దూరస్తులం, దేవుణ్ణి దూషించినటువంటి వారం, దేవుడు వద్దు అన్న పనులు చేసినటువంటి వారం, పాపములో ఉన్నటువంటి వారం. పాపము అంటే ఆయనకి ఇష్టం లేదు. దేవునికి వ్యతిరేకమైన కార్యం లోకము అంటే ఆయనకి ఇష్టం లేదు. లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు అంటే పాపులమైన మనల్ని ఆయన ఆయనలాగా మార్చుకోవాలని ఆయన లోకంలో ఉన్న నిన్ను నన్ను ప్రేమించాడు. దేవుడు నిన్ను నన్ను ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? మనం ఎలాంటి వారము అని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అంటే, చూడండి దేవుని వాక్యంలో కొన్ని మాటలు నీకు మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. కీర్తనల గ్రంథం డెబ్భై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో ఆయన ఏమంటాడు అంటే, కాగా వారు కేవలము శరీరులై ఉన్నారనియు విసిరి వెళ్ళి మరలి రాని గాలివలే ఉన్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకునెను. ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? మనం ఒక్కసారి ఇట్లా గాలిపై ఇలా వచ్చిందంటే మళ్ళీ అది రాదు కదా. అలా విసిరి వెళ్ళి రాని వాళ్ళు, గాలి వంటి వారం కదా. అలాంటి వారమని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు. తర్వాత మనము యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటాడు. అవునండి, మనం ఎలాంటి వారం అంటే ఏదైనా అన్నము ఏదో ఒకటి ఉడుకుతూ ఉందనుకో, గబక్కన ఇలా మూత తీస్తే గొప్పన ఆవిరి వచ్చేస్తుంది, అది మళ్ళీ కనిపించదు. అలాంటి వారం, గాలి బుడగ వంటి వారం. పేతురు పత్రికలు రాయబడింది, మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఏమంది? సర్వశరీరంలో గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది, గడ్డి ఎండిను దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును రాయబడింది. అవునండి, మనం ఎలాంటి వారం? అంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి గడ్డి పువ్వు వంటి వారం. గడ్డి ఇప్పుడు పొద్దున్నే ఆ పువ్వు వస్తుంది, తర్వాత కొంచెం ఎండబడంగానే అది వాడిపోతుంది. వాడిపోయేటువంటి వారం, గడ్డి పువ్వు లాంటి వారం. మనం ఎలాంటి వారం అంటే ఆవిరి వంటి వారం. దేవుడు యాకోబు అంటే పురుగు వంటి యాకోబు అని పిలుస్తాడు. మనం పురుగు వంటి వారం, మట్టి వంటి వారం, మట్టిలో కలిసిపోతాం. అవునండి, అలాంటి భయంకరమైనటువంటి మన జీవితాన్ని దేవుడు జ్ఞాపకము చేసి, మనం ఆయన ప్రేమించామని మనం జ్ఞాపకం చేసుకోలే, ఆయన కట్టడిని, ఆయన శాసనాన్ని మనం ఎదుట పెట్టుకొని ఆయన అడుగుజాడలో నడుస్తున్నామని ఆయన జ్ఞాపకం చేసుకోలే. ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారం, ఆయనకు మరి దూరస్థులమైన మనల్ని ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తాం. అవును కదండి. మనం ఇంకొక మాట మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, ఆ కాలమందు ఇశ్రాయేలులతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుని లేని వారునయ్యుండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని జ్ఞాపకము చేసుకుని. మనం ఎవరు క్రీస్తుకు దూరస్తులం, పరజనులం, పరదేశులం. ఇదిగో ఇక్కడ అంటున్నాడు దేవుడు, వాగ్దాన నిబంధన లేనటువంటి వారం మనం. అలాంటి వారమైన మనల్ని దేవుడు జ్ఞాపకం చే దేవుడు జ్ఞాపకం చేసుకోవటం ద్వారా మనకి ఎంత దీవెన ఆశీర్వాదం. మనము మేలు చేసిన వాళ్ళని మనం జ్ఞాపకం చేసుకుంటాం, మనకు సహాయం చేసినటువంటి వారిని మనం జ్ఞాపకం చేసుకుంటాం, లేదా మనం బాగా తిట్టినటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాం. దేవుడు ఇప్పుడు మనల్ని ఎలా జ్ఞాపకం చేశాడో తెలుసా? మనం బాగా దేవుణ్ణి దూషిస్తూ దేవుణ్ణి ఎరగనటువంటి జనాంగంలో ఉన్నటువంటి మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. నువ్వేమైనా తిట్టినటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటావు కానీ మళ్ళీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తావా? వాళ్ళు అలాంటి వారు ఇలాంటి వారు అని ఇతరులతో చెప్తావు. కానీ దేవుడు అలా చేయలే. మనమంతా దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడో తెలుసా? ఉత్త పనికి మాలినటువంటి వారం మనం, ఉత్త ఎండిపోయినటువంటి జీవితంలో ఉన్నటువంటి మనల్ని జీవము కలిగినటువంటి వారిగా మనల్ని చేయటానికి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎగిరిపోయేటువంటి గాలిబుడి వంటి మనల్ని స్థిరంగా దేవునిలో ఉండటానికి, ఆయనతో సహవాసం చేయటానికి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం చూస్తాం. దేవుడు మనల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడో తెలుసా? దేవుడు అలాంటి వారి పనికి మాలినటువంటి విసరవేయబడినటువంటి ఎండిపోయిన మన బ్రతుకుల్ని బాగు చేయటానికి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అంటే లోకంలో నిన్ను నన్ను మాత్రమే కాదు, అందరినీ ప్రేమించాడు. ఆ ప్రేమను గుర్తించినటువంటి వారికి ఎంత దీవెనో ఆశీర్వాదం. దేవుని ప్రేమను నువ్వు నేను గుర్తించాలి అంతే. ఆయన ప్రేమించి ఈ లోకంలోనికి ప్రాణం పెట్టడానికి వచ్చారు, ప్రాణం ఇచ్చారు, అంటే రక్తం ఇచ్చారు. ఆ రక్తంలో కడగబడితే అంతకంటే ధన్యత ఇక ఏమీ లేదు లోకంలో. అంత సంపాదించుకున్నా అంతకంటే ధన్యత ఇంకోటి లేదు, అంతకంటే బ్లెస్సింగ్ ఇంకోటి లేదు. అవును కదండి. ఇప్పుడు చచ్చిపోతే తక్కడో బిక్కడో కాదు కదా, చచ్చిపోతే మరో లోకంలోకి మనం వెళ్తాం. ఇక్కడ కళ్ళు మూస్తాం, అక్కడ పరలోకంలో మనం కళ్ళు తెరుస్తాం. దేవుని దగ్గర నిత్యానందము, నిత్య సంతోషం అక్కడ ఉన్నది మనకు. కాబట్టి ఇలాంటి వారిని మనలను బాగు చేసుకొని మనకు జీవమునిచ్చి దేవుని దగ్గర ఉంచుకోవాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అందుకని మనం ఎలాంటి వారము అని అంటే మనం శత్రు చేతిలో చిక్కినటువంటి వారు. కొన్ని మాటలు చూసుకుందామండి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూస్తే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి కల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అనుంది. మనలో సమస్తమైన దుర్నీతి నుండి విడుదల చేయటానికి, విమోచించటానికి. దుర్నీతి, నీతి, దుర్నీతి కదండి. నీతిమాలిన పనులు చేస్తుంటాం ఎప్పుడు, నీతి కలిగిన పనులు ఎప్పుడు చేయడు మనిషి. ఎప్పుడు క్రీస్తు యేసును నమ్మినటువంటి వారు మాత్రమే నీతిగా జీవించాలని ప్రయాసపడుతూ ఉంటారు. కానీ మనిషి తత్వం ఏంటంటే గబక్కన చెడుకు ఆకర్షింపబడతాడు, లోకానికి ఆకర్షింపబడతాడు. వాటన్నిటి నుంచి విడుదల చేయాలని, విమోచించాలని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు. మరి నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడా? నిన్ను జ్ఞాపకం చేసుకుంటే దేవుడు గొప్ప పరలోకాన్ని మనకు స్వాస్థ్యంగా ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన ఉన్న స్థలంలోనికి మనల్ని తీసుకొని పోవటానికి, నిన్ను తీసుకుపోవటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఇంకా కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదిలో చూస్తే, ఇశ్రాయేలుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించెను అని రాయబడి. ఆయన వారిని విమోచించాడు. దేంట్లో నుంచి విమోచించాడు? దోషములన్నింటిలో నుంచి, దుర్నీతి నుంచి ఆయన విమోచించటానికి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, ఇంకో రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతున్నా. మీరు పాపమునకు దాసులైంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితేరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఎందుకు దేవునికి స్తోత్రములు. ఇక్కడ పౌలు గారు అంటున్నారు ఏంటి, మన పాపమునకు దాసులైనటువంటి వారం కాబట్టి పాపమునకు దాసులైనటువంటి మనలను ఆయన ఏం చేశాడు? విమోచించాడు. విమోచించడానికి ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అక్కడే ఇరవై రెండో వచనంలో మనం చూస్తే, ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. ఎన్నిటినీ మనము పైనుంచి మనం చూసుకుంటే మన శరీరులమని, ఆవిరి వంటి వారమని, మనం దుర్నీతిలో ఉన్నామని, దుర్ పాపం చేస్తున్నామని, వీటన్నీ ఎంత దేవునికి వ్యతిరేక కార్యములు మనం చేస్తున్నప్పటికీ ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు అని అంటే ఎందుకో తెలుసా? ఆయన ఎందుకు చేసుకున్నాడంటే ఇక్కడ మనం చూస్తున్నాము, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము అంటున్నాడు. అవునండి, మనము పరిశుద్ధతలో ఉండటానికి, పరిశుద్ధతలో మన పరిశుద్ధత అనేటువంటి ఫలము మనము ఫలించాలని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. హల్లెలూయా. మనలో దుర్నీతి ఉంది, మనలో పాపం ఉన్నది, మనలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నాయి, క్రియలు ఉన్నాయి. వీటన్నిటినీ విమోచించింది ఎందుకు అనంటే పరిశుద్ధత ఫలము కలగటానికి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నీకు పరిశుద్ధత అనేటువంటి ఫలం ఉందా? దేవునికి అందిస్తూ ఉన్నావా? పరిశుద్ధత, పవిత్రత కలిగినటువంటి జీవితాన్ని దేవునికి అందిస్తూ ఉన్నావా? అనుదినము వస్తాడండి దేవుడు నీతో స్నేహించడానికి, అనుదినము దేవుడు నీతో సహవాసం చేయటానికి వస్తాడు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడివే, నువ్వు పరిశుద్ధురాలివే, ఆయన పరిశుద్ధుడు కనుక రోజు నీతో వచ్చి ఆదాముతో ఏ విధంగా మాట్లాడాడో ఆ విధంగా మనతో కూడా వచ్చి మాట్లాడాలని ఆయన ఇష్టపడతారు. ఎప్పుడు? పరిశుద్ధత ఫలము కలిగినప్పుడు, పరిశుద్ధత అనేటువంటి ఫలం మనలో ఫలించినప్పుడు ఆ ఫలాన్ని కోసుకోవటానికి వస్తాడు ఆయన. నువ్వు పరిశుద్ధత, పవిత్రత అనే ఫలము నువ్వు రెడీగా పెట్టావా? ఆయన ఏ టైంలో ఉన్నా రావచ్చు నీ దగ్గరికి. ఆ రోజులో ఏ సమయమైనా వచ్చి ఆ ఫలాన్ని తీసుకుని కొంచెం తిని ఆయన సంతోషపడతాడు. నీ దగ్గర ఉన్న పరిశుద్ధత చూసి ఆయన సంతోష. అందుకనే మీలో నేను మహిమ పొందుటకు అని అంటాడు. మనలో ఆయన మహిమ పొందాలి అని ఇష్టపడుతున్నాడు. మన ద్వారా ఆయన మహిమ పొందాలని ఇష్టపడుతున్నాడు. మన ద్వారా ఆయన కీర్తి పొందాలని ఇష్టపడుతున్నాడు. మన ద్వారా ఆయన ఘనత పొందాలని ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన వచ్చేసి నేను దేవుడిని అని చెప్పుకుంటూ ఆయన చేసుకోవచ్చు కదా. కాదు, నిన్ను ఆయన పోలికగా చేసుకున్నాడు కనుక మన ద్వారానే, మన ద్వారా, మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా ఆయన మరి ఆ విధంగా పరిశుద్ధ మన ఫలమును అనుభవించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. పరిశుద్ధత అనేటువంటి ఫలము నువ్వు నిండుకొని ఉన్నావా? పరిశుద్ధత అనేటువంటి ఫలము నీలో ఉన్నదా? దేవుడి దినం మాట్లాడుతుండగా ఒకవేళ మారు మనసు పొంది కూడా పరిశుద్ధత పవిత్రత అనేటువంటి ఫలము లేకపోతే ఆయన ఎలా వచ్చి నీతో సహవాసం చేస్తారు కదా? కాబట్టి సహవాసం చేయటానికి ఆయన ఇష్టపడుతున్నారు కనుక ఆయన వచ్చేటట్టుగా మనం ఇంట్లో నివసించాలంటే అనుకూలంగా ఉంటేనే కదండి ఇంట్లో నివసించేది. అందులో అంత ఒక గోడ పడిపోయి దాంట్లో కుక్కలు పందులు అన్ని దాంట్లో నివాసం చేస్తున్నాయనుకో, మనం దాంట్లో ఉండగలమా? దాంట్లో ఉండి మనం నివాసం చేయగలమా? మనం ఆ ఇంట్లో ఉండటానికి ఇష్టపడతామా? లేదు కదా. కాబట్టి కరెక్ట్గా నాలుగు గోడలు ఉండాలి, రూఫ్ ఉండాలి, అదొక ఇల్లులాగా మనం కని సేఫ్టీ ఉండాలి దానికి కదా. కాబట్టి దేవుడు కూడా నివసించే ఇల్లు ఎలా ఉండాలి అంటే దేవుడు నివసించడానికి యోగ్యమైనదిగా ఉండాలి ఇల్లు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి ఫలము మనం ఫలిస్తూ ఉంటే ఆయన మనతో కూడా ఉండటానికి ఆయన ఇష్టపడతారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మారు మనసు కలిగి ఉన్నావు, మారు మనసుకు తగిన ఫలము అంటే పరిశుద్ధత ఫలము నీలో ఉన్నదో లేదో ఒకసారి నువ్వు పరీక్షించుకొని ఆ ఫలాన్ని నువ్వు దేవునికి అందించడానికి దినము ఒక తీర్మానం చేసుకుంటావా? దేవుడు మాట్లాడుతూ ఉండగా మరి దానికోసం అలాంటి పరిశుద్ధమైన జీవితం జీవించడానికి దేవుడు పెట్టినటువంటి ప్రాణ విమోచన అది బహు గొప్పది అని వ్రాయబడింది. కీర్తన గ్రంథం నలభై తొమ్మిది తొమ్మిదిలో వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే, అట్లుండవలసినదే అని వ్రాయబడింది. అవునండి, దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప రక్షణ, ఆ గొప్ప పరిశుద్ధతను మనం ఎప్పుడు కూడా మనము కాపాడుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడో తెలుసా? మనము రక్షింపొందిన వారమే, మనము మనం అంత పర్ఫెక్ట్గా మనం ఉండలేం కదా. అందుకని మాటి మాటికి దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని సరిచేయటానికి దేవుడు ఒకసారి రక్షింపొందిన తర్వాత దేవుడు వచ్చి నాలో ఉంటాడు లేని దేవుడు నాతో కాదా కాదు. దేవుడు మనకు సమాధానం ఇవ్వడానికి, లేకపోతే మనల్ని సరి చేయటానికి కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. సంసోను దేవునికి ఇష్టంగా నాజీరు చేయబడినటువంటి వాడు సంసోను. అయితే సంసోను నాజీరు చేయబడినటువంటి సంసోను ఏం చేస్తాడంటే తప్పిపోతాడు కదండి డెలీల ద్వారా. తప్పిపోయినప్పుడు ఏం చేసి పడతాడు? ఫిలిస్తీన్లు వచ్చి రెండు కళ్ళు తీసుకుపోయి దాగోను గుడి దగ్గర తీసుకెళ్తారు. అప్పుడు సంసోను తన పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తాడు. అవును, తన తప్పును తను తెలుసుకుంటాడు. అప్పుడు ప్రార్థన ఏమని చేస్తాడు ఒకసారి చూడండి. ఏం ప్రార్థన చేస్తాడు? న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదివితే, అప్పుడు సంసోను, ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునము, దేవా దయచేసి జ్ఞాపకం చేసుకునము, దేవా దయచేసి. ఈసారి మూడు సార్లు అడుగుతున్నాడు.
దేవా ఒక్కసారి ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు, ఇదే లాస్ట్ ఛాన్స్ ప్రభువా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. నేను తప్పు చేశా, నేను నువ్వు చెప్పిన మాట వెళ్ళా, నీ బాటలో నేను పోలా, నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా, నా తల్లిదండ్రులు చెప్పిన దానికి వ్యతిరేకంగా పోయా, కాబట్టి దయచేసి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని పశ్చాత్తాపంతో గ్రుడ్డివాడై అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా చూడండి ఏమని ప్రార్థన చేస్తున్నాడు, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకుని యెహోవాకు మొరపెట్టి అని రాయబడింది. అవునండి, యెహోవాకు ప్రార్థన చేశాడు. తను ఉన్నటువంటి పరిస్థితులు ఫిలిష్తీయులందరూ ఓ వాళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నారు, సంసోను పట్టుకొని వెళ్ళి దాగోను గుడిలో బలివ్వాలని. ఆ పొజిషన్లో దేవుని దగ్గర ప్రార్థన చేసి మొరపెట్టి, ప్రభువా నన్ను ఒక్కసారి క్షమించు, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని అక్కడ ప్రార్థన చేస్తే దేవుడు జ్ఞాపకం రెండు స్తంభాలు పట్టుకొని, మూల స్తంభాలు పట్టుకొని బలమైన రీతిలో అతను చేసినప్పుడు అతని జీవితంలో చేసి చంపినటువంటి వారికంటే అది రెట్టింపుగా ఉన్నది. అవునండి, ఏ పరిస్థితులన్నా కానీ నువ్వు పశ్చాత్తాప పడితే, ప్రభువా నన్ను జ్ఞాపకము చేసుకొని పశ్చాత్తాపడితే ఆయన జ్ఞాపకం చేసుకుంటాడండి. జ్ఞాపకం చేసుకొని గొప్ప మేలును గొప్ప మేలును ఆయన చేసేటువంటి వారికి, నీ పోగొట్టుకున్న బలమును తిరిగి ఇచ్చేటువంటి వారికి, నీ పోగొట్టుకున్న పరిశుద్ధతను, పోగొట్టుకున్నటువంటి పవిత్రతను తిరిగి దేవుడు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. సంసోనికి తిరిగి బలమును ఇచ్చాను అని రాయబడింది. బలమును ఇచ్చాడండి సంసోనికి. హల్లెలూయా. ఎన్నోసార్లు ఇశ్రాయేలీయులు తప్పిపోయినారండి. తప్పిపోయినప్పుడల్లా దేవుడు ఎవరో ఒకరు శత్రు చేతికి అప్పగిస్తూ వచ్చాడు. అప్పగించి, ప్రభా ప్రభా మేము తప్పు చేసామయ్యా, ఇదిగో ఫిలిష్తీయులు మా మీద దండెత్తి మా మీద మమ్మల్ని అందరినీ ఓడించేశారు, ప్రభువా క్షమించిన ఆయన ప్రార్థన చేసినప్పుడు మళ్ళా కనికరం కలిగిన దేవుడైనా కనికరం కలిగిన దేవుడు మళ్ళీ వాళ్ళు ఒప్పుకున్న తర్వాత జ్ఞాపకం చేసుకుని వారిని విడుదల చేసిన ఎన్నోసార్లు మనం చదువుతాం కదా. అవునండి, తప్పిదము చేసినప్పుడు అలాగే ఆ తప్పిదములో ఉండిపోకుండా మనము ఖచ్చితంగా దేవుని దగ్గర దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకున్నాను, నిన్ను నువ్వు తగ్గించుకొని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుని అపవిత్రతను పోగొట్టి పరిశుద్ధ ఫలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. మరి తిరిగి ఆయన నీతో సహవాసం చేయడానికి ఆయన ఇష్టపడేటువంటి దేవుడిగా ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అవునండి, నీవు ఒకరి కోసం నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. నీకోసం నువ్వే కాదు. అబ్రహాం ఏం చేశాడండి, రెండు చదువుదాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని చదివినట్లయితే, దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకొని లోతు కాపురమున్న పట్టణములను నాశనము చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను అని అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. లోతు ఏ విధంగా తప్పించబడ్డాడు? సొదొమ గొమొర్రా కాలిపోతుంది, అగ్నిగంధకాలతో కాలిపోతుంటే ఎలా తప్పించబడ్డాడు? ఆ దినమున అబ్రహాము చేసిన ప్రార్థనను బట్టి అది జ్ఞాపకము చేసుకొని సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి లోతును తప్పించినట్టుగా మనం చూస్తాం. ఇదిగో నువ్వు ఎవరి కోసమైనా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? టైం వేస్ట్ అనుకోవద్దు. ఇదిగో అంత ప్రార్థన చేయటానికి నాకు అంత టైం లేదు అనుకోవద్దు. ఎవరి కోసమైనా నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా వాళ్ళు ఏదైనా ఆపదలో ఉంటే, వాళ్ళ కష్టంలో ఉంటే, వాళ్ళకి అనారోగ్యంలో ఉంటే దేవుడు తప్పకుండా వారిని జ్ఞాపకము చేసుకుంటాడు. హల్లెలూయా. దేవుడు జ్ఞాపకము చేసుకున్నటువంటి వాడు. కాబట్టి నువ్వు ఎవరి కోసమైనా వేరే వారి కోసం మనం ఖచ్చితంగా ప్రా నా కోసం నేనే కాదు, ఇతరుల కోసం మనం ప్రార్థన చేయాలి. మన పరిశుద్ధ ఫలము మనం పొందిన తర్వాత మనం ఇతర ఆ పరిశుద్ధ ఫలముతో ప్రభువా వారిని కూడా తప్పించు, వారిని కూడా ఆ దుర్నీతి నుండి తప్పించు, ఆ పాపము నుంచి తప్పించు, ఆ సరౌండింగ్స్ నుంచి తప్పించు, పాపము నుంచి బయటికి తీసుకురని ప్రార్థన చేస్తే తప్పకుండా ఆ ఆత్మను రక్షించే దేవుడు. ప్రార్థిస్తే చాలండి, దేవుడు ఆత్మను రక్షణలోకి తీసుకొస్తాడు. ప్రార్థనకే ఇష్టపడరు చాలామంది, టైం వేస్ట్ అంటారు. టైం వేస్ట్ కాదండి, పరలోక రాజ్యమునకు అనేక ఆత్మలను సంపాదించే బాధ్యత నీ మీద నా మీద పెట్టాడు దేవుడు. మరి కనీసం ఇంట్లో ఉండి ప్రార్థించలేవా? సమయం దొరికిన కలది మోకరించి, ప్రభువా ఇదిగో నా దేశం అంతా కూడా ఈ విధంగా ఉంది, ప్రభువా నా దేశాన్ని రక్షించునైనా, అనేకులు ప్రభువా నీకు వ్యతిరేకంగా ఉన్నారు, ప్రభువా నీ యందు విశ్వసించేటట్టు సహాయం చేయమని నువ్వు అడగలేవా దేవుణ్ణి? ఇంట్లో కూర్చొని ప్రార్థించేదే కదా అది. మరి నువ్వు ప్రార్థిస్తున్నావా? ఇతరుల కోసం మనం ప్రార్థించినప్పుడు ఆత్మలను మనం సంపాదించుకోగలం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇతరుల కోసం ప్రార్థన చేయటానికి నువ్వు సమయమును కేటాయించు. నువ్వు ఒక్కడివే ఒక్కదానివే పరిశుద్ధత కాదు, అనేకులు పరిశుద్ధతలోనికి రావటానికి, మారు మనసు పొందటానికి ప్రార్థన ఎంతో అవసరమైంది. కోత ఎంతో విస్తారంగా ఉంది, కొమ్మరి కోసేవారు లేరు, పనివారు లేరు. కాబట్టి పనివారి కోసం ప్రార్థన చేయండి, సేవకుల కోసం ప్రార్థన చేయండి, అనేకులు యవనస్తులను బిడ్డలను లేపేటట్టు ప్రభు పరిచర్య చేసేటట్టు ప్రార్థన చేయండి. పరిచర్యకు ఎన్నో ఆటంకాలు జరుగుతున్నాయి, అనే ఆటంకాలన్నీ తొలగించి పరిచర్య ధారాళంగా స్వేచ్ఛగా జరిగేటట్టు ప్రార్థన చేయండి. ఇవన్నీ ప్రార్థన చేస్తే దేవుడు మొరలాలకించి అది ఎంతో గొప్ప పరిచర్య జరిగించి అనేకులు రక్షణలోనికి వచ్చేటట్టుగా దేవుడు ప్రభు సహాయం చేస్తారు. చూడండి, ఇంకా మనము కీర్తన భాగంలో ఉంటే నూట ఐదు నలభై రెండు నలభై మూడో వచనాల్లో మనం చూసినట్లయితే, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రాహామును జ్ఞాపకం చేసుకుని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహముతోనూ వెలుపలికి రప్పించెను అనే మాట అక్కడ మనం చదువుతున్నాం. అబ్రహాము చేసినటువంటి ప్రార్థనను జ్ఞాపకము చేసుకుని ఏం చేశాడంట? ఏర్పరచుకున్న ప్రజలు ఉత్సాహముతో ఆనందముతో బయటికి వచ్చేటట్టుగా ఆయన చేశాడట. అవునండి, పాపం చేత ఎంతో కష్టము చేత మూలుగుతున్నటువంటి ఇశ్రాయేలు జనాంగం, అబ్రహాము ప్రార్థన వాగ్దానం ఇచ్చినటువంటి వాడు ఆ వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని వారిని విడుదల చేశాడు. హల్లెలూయా.
నువ్వు ఆ విధంగా ప్రార్థన చేసినట్లయితే పాప బంధకాలతో ఉన్నటువంటి అనేక మందిని దేవుడు విడుదల చేసేటువంటి వారిగా ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు కదా. అవునండి, యోబు తన స్నేహితుల కోసం ప్రార్థించినప్పుడు ఏం చేశాడండి? ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు? యోబుని జ్ఞాపకం చేసుకున్నాడు. ఎన్నో ప్రార్థనలు చేశారు, స్నేహితులు ఎంత తిట్టారు, ఏమో చేశారు, నేను ఏం తప్పు చేయలేదని యోబు అన్నాడు. ప్రభువాన్ని స్వస్థపరిచినాడు. అప్పుడు స్వస్థత కాలా యోబుకప్పుడు కాదు కదా స్వస్థత. ఫ్రెండ్స్ కోసం, స్నేహితుల కోసం ఎప్పుడైతే ఆ యోబు ప్రార్థించాడో ఆ ప్రార్థనను జ్ఞాపకం చేసుకుని ఎంత శ్రమలో, ఎంత వేదనలో, ఇదో కురుపుల చేత కుక్కలు నాగుతున్నా కూడా తన స్నేహితుల కోసం ప్రార్థన చేశాడే. ఆ ప్రార్థనను జ్ఞాపకం చేసుకుని ఇంత వేదనలో ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నాడని జ్ఞాపకం చేసుకుని యోబును ఆ యొక్క వ్యాధి నుంచి మరి సమస్తమైన వాటి నుంచి విడుదల చేసి డబల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఇతరుల కోసం మనం ఏం చేయాలండి? ప్రార్థించాలి. ఇతరుల కోసం మనం ఏం చేయాలి? ప్రార్థించేటువంటి వారంగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మనం ఇంకొక ఒక మాట చూస్తే రాహేలును జ్ఞాపకం చేసుకున్నటువంటి వారిగా ఉన్నారు. ఆదికాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండవ వచనం చూస్తే దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవిని విని మనవిని విని మనవి చేసిందండి. ఆమె ఆమె అవసరం కోసం మనవి చేస్తే మన అవసరాలు, నీ అవసరం ఏముందో ఆ అవసరాన్ని నువ్వు నువ్వు మనవి చేసుకుంటే చాలు, ఆయన జ్ఞాపకం చేసుకో. అడిగంది ఏదో అంటారు కదండి, అమ్మైనా బో పెట్టదు అంటారు కదా. నువ్వు అడిగితే మనవి చేసుకుంటే, రాహేలు మనవి చేసుకుంది, ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అని రాయబడింది. అవునండి, గర్భం లేని వారు అనేక మంది ఉన్నారు. నా నిజంగా విశ్వాసముతో దేవుడు ఇస్తాడు అని నువ్వు నమ్మకంగా ప్రార్థిస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తే అటు ఇటు తిరగకుండా నువ్వు ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. అవునండి, ఖచ్చితంగా ఇస్తాడండి. అలాంటి ప్రార్థన వింటాడు. ఎన్నో అలాంటి కార్యాలు జరిగినాయి. ఎన్నో ఏళ్ల నుంచి మరి సంతానం లేనటువంటి వారు ప్రార్థనకు వచ్చినప్పుడు వారి సంతాన భాగ్యం కలిగినట్టుగా దేవుని దగ్గరకు వస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. అదే కాదు, అనేక విషయాలు దేవుడు మనవి విని అని రాయబడింది. మనవి విని దేవుడు మరి గర్భము తెరిచినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. చూడండి, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం చూస్తే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. పదే వచనం, ఆ బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అన్నాడు. హన్నా ఏం చేసిందండి? హన్నా బహుగా ఏడ్చి మొరపెడితే జాబ్ రావట్లేదా? నువ్వేం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. అది నేర్చుకోవాలి. కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు హన్నా మొరలు దేవుడే గర్భాన్ని మూసేసాడండి. ఇంకెవరు తెరుస్తారు?
ఎన్ని మందులు మింగితే వస్తుంది? కాబట్టి దేవుడే గర్భం మూసాడు కనుక దేవుడు తెరవాలనంటే నీ కన్నీటి ప్రార్థన అవసరమైంది. నువ్వు కన్నీటి అడుగు, నేను ఇస్తాను అంటాడు. నీకు పాఠం నేర్పించాలి, మోకాళ్ళ చేత నేర్పించాలి. కాబట్టి నువ్వు కన్నీటితో నువ్వు ప్రార్థించి, నువ్వు మోకాళ్ళకి ప్రార్థించి నేను ఇస్తాను అంటాడు. హన్నా ఆ విధంగానే చేసింది. దేవుడు గర్భమును మూసెను అని రాయబడింది. కాబట్టి దేవుడు గర్భం మూసిన దేవుడు గర్భం ఆయనే తెరవాలి. కాబట్టి అన్న కన్నీటితో గర్భం ఇవ్వనైనా ప్రార్థన చేసినప్పుడు సమయాన్ని ఇచ్చి గొప్ప ప్రవక్తను చేశాడు. అవునండి, నువ్వు కూడా ఆ విధంగా ప్రార్థన చేయడానికి ఇష్టపడతావా? ఆయన జ్ఞాపకము చేసుకునేటువంటిది నీ ప్రతి పరిస్థితిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మరి నువ్వు ఎట్లా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటావు? ఆయన బలలో చేయి వేయటం ద్వారా నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకుంటావు. ఆయన బలలో నువ్వు చేయి వేస్తున్నావా? ఈ రొట్టెను తిని ఈ రక్తమును త్రాగునప్పుడు నన్ను జ్ఞాపకం చేసి, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసి, ఆయన త్యాగము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుని ఆ బలలో పాలు పంపులు పొంది నిత్య జీవమునకు అర్హులం కావాలి. ఆ విధంగా మనం చేద్దామా? నువ్వు చేస్తున్నావా? ఆ విధంగా చేయటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగా.